Arabia Kadali trailer చూసిన తర్వాత ఇదేంటి thandel ఎక్స్టెండెడ్ వెర్షన్లో ఉంది అనిపించింది. యాక్చువల్గా thandel టైంలోనే ఈ సిరీస్ రిలీజ్ అవ్వాల్సింది, కానీ మూవీకి డ్యామేజ్ అవుతుందని అల్లు అరవింద్ గారు ఇన్వాల్వ్ అయ్యి ఈ సిరీస్ని పోస్ట్ పోన్ చేయించారు. మరి ఈ సిరీస్లో అయినా ఫుల్ స్టోరీని రివీల్ చేశారంటే ఎగ్జాక్ట్లీ thandel మూవీలో ఓన్లీ ఆ 2 క్యారెక్టర్స్ బ్యాక్ డ్రాప్ మాత్రమే చూపించారు, కానీ మిగతా సపోర్టింగ్ క్యారెక్టర్స్ కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ని కానీ రివీల్ చేయలేదు. అలాగే పాకిస్తాన్ వైపు నుండి భారతీయ మత్స్యకార ఖైదీలకు సహాయం చేశారన్న విషయం తండేల్లో ఎక్కడా చూపించలేదు. పైగా తండేల్లో పాకిస్తాన్ని విలన్గా చూపించారు. అసలు విషయం ఏంటంటే అక్కడికి వెళ్ళిన మత్స్యకారులు పాకిస్తాన్ నుండి వెనక్కి రావడం మాత్రమే కాదని వాళ్ళ లైఫ్ స్టైల్ చాలా క్రూషియల్గా ఉందని ఈ సిరీస్లో క్రిష్ వెల్ డీటెయిలింగ్గా చూపించారు. అరే ఆల్రెడీ thandel చూసేసాం కదా అంటే అరేబియా కడలికి trailer లాంటిదే తప్ప ఆ మూవీని చూసిన వాళ్ళు ఈ సిరీస్ చూడకూడదన్న క్యాలిక్యులేషన్స్ ఏమీ లేవు. పైగా సత్యదేవ్ ఆనంది పర్ఫార్మెన్సెస్ కోసం, క్రిష్ హ్యూమన్ యాంగిల్ని డీల్ చేసిన style and Sameer Reddy visuals కోసం ఈ సిరీస్ని ఖచ్చితంగా చూడాల్సిందే. అన్నిటికీ మించి 8 ఎపిసోడ్స్ మనల్ని ఎక్కడా బోర్ కొట్టనివ్వదు. సో ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా బింజ్ వాచ్ చేసే సిరీస్ వెంటనే చూసేయండి. చూసిన తర్వాత మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.